జై ఆదివాసి.
నేను ఈసాల సురేష్, ఆదివాసీ సంక్షేమ పరిషత్ రాష్ట్ర జాయింట్ సెక్రటరీని. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ గృహాల పేరుతోటి ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న మా 1/70 చట్టాన్ని మొత్తాన్ని తుంగలో తొక్కాలని చూస్తున్నది. ఇది చట్టవిరుద్ధం, రాజ్యాంగ విరుద్ధం కూడా. అయ్యా రేవంత్ రెడ్డి గారు, ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న చట్టాలను ముందు గుర్తించండి, ఏజెన్సీ చట్టాల గురించి తెలుసుకోండి, దాని తర్వాతనే మీ రాజకీయ పార్టీల విస్తరణ గురించి ఆలోచించండి. మీ రాజకీయ పార్టీల విస్తరణ కోసం మా ఏజెన్సీ ప్రాంత చట్టాలని, 1/70 చట్టాన్ని ముఖ్యంగా తుంగలో తొక్కాలని చూస్తే మాత్రం ఇక్కడున్న ఆదివాసీ సంక్షేమ పరిషత్ తీవ్రంగా ప్రతిఘటిస్తుంది, ఎదుర్కొంటుంది. దీన్ని ప్రతిఫలం మీరు భవిష్యత్తులో మీ పార్టీ పరంగా చవి చూడాల్సి వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ 1/70 చట్టాన్ని కాపాడాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ రోజు నుంచి ఆదివాసీ సంక్షేమ పరిషత్ ఆధ్వర్యంలో అన్ని జిల్లా కలెక్టరేట్లు, ఐటీడీఏలు, తహసీల్దార్ల ఆఫీసులలో రిప్రజెంటేషన్లు ఇస్తూ ప్రజా దర్బార్కి కూడా చేరుకోవడానికి, హైదరాబాద్ ప్రజా దర్బార్కి చేరుకొని అక్కడ కూడా వినతి పత్రాల ద్వారా ముందుగా మెమొరాండాన్ని ఇవ్వాలని మా కార్యకర్తలకి సూచించినాము. దాని తర్వాత ఇందిరా పార్కులో మహాధర్నా కార్యక్రమాన్ని కూడా చేపడతాం. మీరు ఇచ్చే ఇందిరమ్మ ఇళ్ళని, నాన్ ట్రైబల్కి ఇచ్చే ఇందిరమ్మ ఇళ్ళని పూర్తిగా ఆఫ్ చేసి ఎలిజిబుల్ ట్రైబల్స్కి మా పేసా కమిటీల ద్వారా మాత్రమే ఇవ్వాలని ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని, మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాం. జై ఆదివాసీ.
జై ఆదివాసీ.